కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు ఉంటుంటాయి. ముఖ్యంగా డబ్బు సంబంధించిన లేకపోతే ఆర్థిక సంబంధించిన ఇబ్బందులు మరీ ఎక్కువగా ఉంటే ఆ కుటుంబంలో ఎప్పుడూ చికాకులు పకాకులు ఉంటాయి. నిజానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్నో సమస్యల్ని పరిష్కరించగలవు, అలాగే ఎన్నో సమస్యల్ని పుట్టించగలవు. ఇక విషయానికి వస్తే ఒక ఆర్థిక సమస్య నుంచి బయటకు రావడానికి ఒక అప్పు చేసినట్టయితే మరొక ఆర్థిక ఇబ్బంది తొలగించుకోవడానికి మరొక అప్పు చేయాల్సి ఉంటుంది. ఆ అప్పుల మీద అప్పులు చేస్తే ఇక అప్పుల్లో చాలా తీవ్ర స్థాయిగా లోతుగా దిగిపోయి ఉంటాం. మరి దీనికి సంబంధించి ఏం చేయాలి అంటే చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి ముందు చతుర్దశి వస్తుంది. అయితే ఆ చతుర్దశి నాడున మనం సుబ్రహ్మణ్య స్వామి పూజను కనుక చేస్తే చాలా మంచిది. మరి సుబ్రహ్మణ్య స్వామి పూజ ఎలా చేసుకోవాలి అంటే ఉదయాన్నే తలంటి స్నానం చేసుకున్న తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఆ తర్వాత పుట్టకి కుంకుమ పువ్వులతో అలంకరించిన తర్వాత పుట్టలో ఆవు పాలను పోయాలి. అయితే పోసిన తర్వాత కొద్దిగా పాలను గిన్నెలో తీసుకుని దానిలో పంచదార కలిపి అక్కడ పుట్టకి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత ఆ పాలను ఇంటికి తీసుకొచ్చుకోవాలి. అయితే ఈ మొత్తం ప్రక్రియ అంతా కూడా ఒంటి గంట లేదా ఒంటి గంట లోపైనా జరిగిపోవాలి. అంటే సాధారణంగా బాగా ఆలస్యమైంది అనుకుంటే ఒంటి గంటకైనా కూడా నైవేద్యం పూర్తి చేయగలిగితే చాలా మంచిది. అయితే ఒంటి గంటకి అలా పెట్టిన తర్వాత ఇంటిల్లి పాది కూడా పుట్ట దగ్గర పోసిన పాలను ఇంట్లో ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక కష్టాలతో పాటు పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒంటి గంటని దాటనివ్వకండి. ఒంటి గంట దాటితే మంచిది కాదు. ఒంటి గంట లోపు చేయడానికి ప్రయత్నించండి. ఇక ఉదయం పూట చేస్తే మరీ మంచిది. ఇక చతుర్దశి పూజని ఈ విధంగా చేస్తే మంచిది.